ఇప్పుడు ఈ ఆధార్ కార్డు మొత్తం అన్ని ఇక్కడనే ఉన్నాయి.
రెండు చీరలు, రెండు చీరలు.
ఇది హైదరాబాద్కి వెళ్ళి వేరే ఫౌండేషన్ వాళ్ళు పంపిల్లు, వాళ్ళ కొంచెం చూస్తారని చెప్పి.
ఈ మెసేజ్ పెట్టేసరికి హైదరాబాద్ నుండి వాళ్ళు ఫోన్ చేశారు. ఇట్లా మన లెక్కన వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు. ఆ రోజు వీడియో పంపినాను, వీడియో పంపి పిల్లలందరినీ వచ్చి వాళ్ళు
వీళ్ళు కూడా స్టడీ కూడా అక్కడ మొత్తం కంప్లీట్ చేస్తారు హైదరాబాద్ మొత్తం. వీళ్ళిద్దరు కూడా అక్కడనే. వీళ్ళు ఎంత చదువుకొని ఫ్రీ చేస్తారు, మొత్తం అలా చేసుకుంటారు.
వీళ్ళు పెద్ద అయ్యేదాకా
కొంచెం
ఒక 5-6 సంవత్సరాలు అయినాక
మొత్తం అలానే జాయిన్ చేసుకోవచ్చు. వీళ్ళతో టెన్షన్ ఉండదు, చదివిస్తే.
వీడియో ఉంది.
వీడియో.
హైదరాబాద్లో ఉన్నటువంటి మన ఆపద్బాంధవుల ఫౌండేషన్ 950 మంది నుండి సేకరించిన డబ్బులతో హైదరాబాద్ నుండి మనకు నిత్యావసర సరుకులు ఒక నెల మందం బేగం లక్ష్మణ్ గారి కుటుంబానికి అందజేయడం జరిగింది ఈరోజు.
దండం పెడుతున్నా.
చిన్నపిల్లలు ఏం చేసేటప్పుడు పెద్ద మనిషి చేసుకుని వాళ్ళని చేసుకుని అవి చేసుకోవాలి.
ఒక్క 10 సంవత్సరాల దాకా మీరు కొంచెం ఓపిక పెంచుకొని కష్టపడితే, ఎందుకంటే పిల్లల ముఖం చూడాలి అంతే.
వాళ్ళ స్టడీ మొత్తం వాళ్ళ
ఎందుకంటే మీరు ఊకే ఏడ్చుకుంటుంటే వాళ్ళు కూడా బేజారైపోతారు.
ఊక ఆలోచన అనేది దాన్ని పెట్టద్దు. మైండ్ అనేది సెట్ ఖరాబ్ అవుతుంది, మైండ్ సెట్ ఖరాబ్ అవుతుంది.
వీళ్ళ గురించి ఆలోచించుకోరు.
ఈ పిల్లల భవిష్యత్తుని ఆలోచించుకోండి. అట్లా ఫస్ట్ ఈ పిల్లలు ఎట్లా ఎట్లా ఎదగాలి, ఫ్యూచర్ ఏందని ఆలోచించు.
నీ ఇప్పుడు చెప్పినట్టు.
మననేస్తం హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ మల్యాల మండలం గత 2 సంవత్సరాల నుండి ఎక్కడైతే నిరుపేదలకు సహాయ సహకారాలు చేస్తూ దాదాపు ఇప్పటి వరకు ఒక 20 కుటుంబాలకు మేము సహాయ సహకారాలు అందించాము. నిరుపేదలకు నిత్యావసర సరుకులు, ఏమన్నా హెల్త్ బాగాలేనందువల్ల వైద్యానికి ఖర్చులకు గాను అందజేయడం జరిగింది. ఈరోజు మల్యాల బ్లాక్ దగ్గర బేగం లక్ష్మణ్ గారు అకస్మాత్తుగా మరణించడం జరిగింది. వారి కుటుంబానికి మా మననేస్తం హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో జమ చేసిన డబ్బులను 10,000 అందజేయడం జరిగింది. దానితో పాటు హైదరాబాద్లోని మన ఆపద్ బాంధవుల ఫౌండేషన్ వారు ఈ విషయం తెలుసుకొని వారు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు కూడా పంపించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు ఈరోజు మా మననేస్తం హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సభ్యుల సహకారం జమ చేసిన 10,000 రూపాయలు మరియు మన ఆపద బాంధవుల ఫౌండేషన్ సభ్యులు పంపించిన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది.